మీరు ఇక్కడ చూస్తారో చేసినాం. మేము ఎక్కడ మా రాజశేఖర్ రెడ్డి గారు మేము మంచి చేయడానికి వ్యతిరేకం కాదు. మా వ్యతిరేకత ఎక్కడ అంటే మీరు రిజిస్టర్ చేస్తున్నారు, నేను ఎప్పుడు చాలా ప్రోగ్రెసివ్గా ఉంటాం, మంచి చేయాలని కోరుకుంటాం. కానీ పేదల ఇల్లు కూలగొట్టేటప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయం తప్పకుండా చూసి వాటికంటే బుల్డోజ్ చేస్తామంటే కాదనేది మా బాధ తప్ప ఎవరైనా కానీ ఎక్కడ కూడా మీ నేను ప్రాక్టికల్గా డిబేట్ చేస్తా, నేను నేను వ్యతిరేకం కాదు, మేము ప్రోగ్రెస్కి వ్యతిరేకం కాదు సుమా. ఇక్కడ కూడా గొప్పగా చేద్దాం, కానీ గొప్ప చేయడానికి మా సహకారం కూడా ఉంటుంది. కానీ దానికి ఒక పద్ధతి, దానికి ఒక సిస్టమ్, డిబేట్ చేయండి. ఎట్లా చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఎన్ని కాలనీలు పోతాయి, ఎన్ని ఇళ్ళు పోతాయి, ఎంత వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నావు, అది ఇంపార్టెంట్ కదా. లేకుంటే ఎట్లా చెప్పండి. డిస్ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ రాజశేఖర్ గారు. ప్రాజెక్టులు కడుతున్నప్పుడు మనం చూడలేదా, వాళ్ళు ప్రాజెక్ట్ కడితే మనం మీరు వ్యతిరేకించారు, మీరు కడితే ఇంకోరు వ్యతిరేకించుంటారు. అందుకనే ఎవరు వ్యతిరేకంగా అని చెప్తున్నా.
मिनट लेना आप।
अच्छा मैडम, आपके ज़रिए मैं हुकूमत को और कमिश्नर साहब को बताना चाहता हूँ कि इस रियासत की दूसरी ज़बान उर्दू है, मगर जैसा कि G H M C limit में कोंडापुर का ब्रिज है, उसके ऊपर बोर्ड के ऊपर उर्दू में नाम लिखा नहीं गया।
Please maintain silence, please, please.
दूसरी बात और एक एक B H L में जो ब्रिज का इनाग्रेशन हुआ उसमें भी उर्दू में नहीं लिखा गया बोर्ड के ऊपर। तो मैं आपके ज़रिए ये बताना चाहता हूँ कि
Sunitha గారు, సునీత గారు, ఒక సభ్యులు మాట్లాడుతున్నారు ఇక్కడ.
आपके ज़रिए मैं बताना चाहता हूँ ग्रेटर हैदराबाद के जैसा कि ई एन सी है या जोनल कमिश्नर्स है, डिप्टी कमिश्नर्स है, उनको जो कि उर्दू में बोर्डा लगाने के लिए, जैसा कि रेतू बाज़ार है, जैसा कि स्पोर्ट्स कॉम्प्लेक्स है, जैसा कि कॉलोनीज के बोर्ड है, उसमें
बात कर। Can everybody please maintain silence? We are not even able to hear what he's speaking. Please बैठ जाइए।
उसमें उर्दू में बोर्ड रहने से बहुत अच्छा रहेगा, क्योंकि अपनी रियासत की दूसरी ज़बान उर्दू है। तो हम मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से आपको ये बताना चाहते हैं कि कोंडापुर का जो ब्रिज है उसके ऊपर भी हम ऑलरेडी सदर मोहतरम के लेटर के ऊपर नुमाइंदगी कर चुके हैं। बी एच एल का भी जो ब्रिज है उसके ऊपर भी उर्दू में लिखना चाहिए। शुक्रिया मैडम।
Sunitha Sunitha oh next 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 Sunitha.
గౌరవులైన MAYOR గారికి, మరి ఇక్కడ వచ్చిన ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ కి, నా తోటి కార్పొరేటర్లందరికీ స్వచ్ఛ నమస్కారం. సార్, రఘువందర్ సార్ ఉన్నారు. ఇప్పుడు ఈటల రాజేందర్ అన్న సార్ చెప్పిన విషయం, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ వాళ్ళకి అక్కడ ఇస్తే బాగుంటది అంటున్నారు. మా సికింద్రాబాద్ అంటేనే ఒక లస్కర్ మేడం. కాబట్టి అక్కడ మాకు రైల్వే, మా పద్మారావు సార్కి రైల్వే ఓయూ రెండు కలిసి ఉంటాయి మేడం. అది స్లమ్ కాబట్టి అక్కడ ప్లేస్ చాలా ఉంది రైల్వేది. మా తరపు నుంచి రఘువందర్ సార్కి ఒకటే చెప్పేది, రిక్వెస్ట్ చేసేది, అక్కడ రైల్వే ప్లేసెస్ అన్ని లీజ్కి ఇస్తున్నారు మేడం. ఒక్క ఫ్లాట్ రెండు కోట్లు అంట. కనీసం అదేదో ల్యాండ్ మాకు గవర్నమెంట్ అప్పు చెప్తే డబుల్ బెడ్రూమ్లు అయితే అని కోరుకుంటున్నాను మేడం. ఇది మన మోడీ సార్కి చెప్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
Deputy mayor గారు, డిప్యూటీ MAYOR గారు.
MAYOR గారికి, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి, ఆఫీసర్స్కి, అందరికీ కూడా, నా తోటి కార్పొరేటర్స్కి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇందాక ఎంపీ గారు మాట్లాడినట్టు ఈటల రాజేందర్ గారు చాలా సమస్యల గురించి మాట్లాడటం జరిగింది. అయితే దానిలో రెండు మూడు సమస్యల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే నా డివిజన్లోనే ఒక డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసి టెన్ ఇయర్స్ అయింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడే శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో కొంచెం రైల్వే ల్యాండ్ ఉండడం వలన ఈ రోజు అది అలానే ఆగిపోవడం జరిగింది. ఆ విషయమై మేము ఎన్నిసార్లు రైల్వేలో కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు మాకు సహకరించలేదు. దయచేసి ముందు మీరు రైల్వే వాళ్ళతో మాకు కోఆర్డినేషన్ చేపియండి. అది మాత్రం ఒకటి మాకు కావాలి కంపల్సరీ. ఇది ఒక క్వశ్చన్. ఇంకోటి, మొన్న కూడా మీటింగ్లో అన్నగారు మాట్లాడడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు ఏ డివిజన్లో వాళ్ళకి ఇవ్వాలనేది అన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు గత ప్రభుత్వంలో కాన్స్టిట్యున్సీలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టాలి, ఎంతమందికి ఇవ్వాలి అనేది కూడా అప్పుడు గత పదేళ్ల నుంచి ప్రాసెస్ జరుగుతుంది. కాన్స్టిట్యున్సీలో డబుల్ బెడ్రూమ్లు కట్టడం, కార్యకర్తలకి కావాల్సిన వాళ్ళకి, ఇండ్లు ఉన్న వాళ్ళకి ప్రతి చోట ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మా ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుందంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వందల యాభై రా మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి రాజీవ్ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు
Side no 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 this is not right.
మొత్తం సబ్జెక్ట్ విన్నాక మాట్లాడు అయితే.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అయితే మేము నేను ఇంతకు ముందు నుంచే చూస్తున్నా సునీత, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇది ఒక కౌన్సిల్, ఇది ఒక అందరు ప్రజా ప్రతినిధులు, ఇక్కడ ప్రజల కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు. దయచేసి నువ్వు కొంచెం మాట్లాడటం తగ్గిస్తే బెటర్.
అందరూ మాట్లాడే రైట్ ఉంది, కానీ ఒక్క టైంలో ఒక్కరు మాట్లాడే రైటే ఉంది. అందరూ ఎగబడి మాట్లాడే రైట్ లేదు.
అయితే మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి ఆలోచనతో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యేకి
ప్రతి ఒక్క సభ్యులకి ఛాన్స్ ఇచ్చినప్పుడు మాట్లాడేది తప్పకుండా ప్రజా ప్రతినిధులుగా మీకు రైట్ ఉంది. ప్రజా ప్రతినిధులుగా మీకు తప్పకుండా రైట్ ఉంది. కానీ నేను మైక్ ఇచ్చినప్పుడు మాట్లాడాలా? ఒక సభ్యురాలు మాట్లాడుతున్నప్పుడు మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. మీరు కూర్చోండి.
అయితే మా ప్రభుత్వం మంచి ఆలోచనతో ప్రతి కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మొన్ననే సీఎం గారు మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఇందాక మన ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు అన్నట్టు ఏ ఏరియాలో వాళ్ళకి ఇవ్వాలి అంటే, ఇందాక అన్ననే అన్నాడు ఎక్కడైనా ల్యాండ్ రేట్ ఉంది, ఏరియాలో ల్యాండ్ ఇవ్వాలంటే ఇవ్వలేరు అని అన్ననే దాంట్లో ఒక క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది. కాబట్టి మేమేమనుకున్నామంటే ఒక మూసి ప్రక్షాళన మొదలు పెట్టడానికి ప్రభుత్వం చాలా ముందుకొస్తుంది. ఆ ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ముందు మనం అనుకున్నట్టు ఇప్పుడు మూసీ దగ్గర మేమైతే ఏవైతే ఎంక్రోచ్మెంట్ చేసి ఎవరికైతే ఇండ్లు ఇవ్వాలి, ప్రతి ఒక్క బీదవారికి ఇల్లు రావాలి అనే ఉద్దేశంతో, ప్రతి ఒక్క పేదవాడికి ఒక ఇల్లు, సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరుగుతుంది.
No extra comments please. No extra comments. No extra comments. No extra comments. ఒక సభ్యురాలు మాట్లాడుతున్నప్పుడు మీరు మా- దాని తర్వాత చెప్పండి. When I give you the chance, మా ఒక డిప్యూటీ MAYOR గారు, డిప్యూటీ MAYOR గారు, ఒక డిప్యూటీ MAYOR ఒక డిప్యూటీ MAYOR గారు మాట్లాడుతున్నప్పుడు this is not the way.
అరే
Sunitha గారు కూర్చోండి. వెంకటేష్ గారు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, కూర్చోండి. మీకు ఛాన్స్ ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి. No no no, it is not tolerable.
అరే ఒక ఐదు
ఒక డిప్యూటీ MAYOR గారు మాట్లాడుతున్నారు, నేను నేను మీకు ఛాన్స్, మీరు కొ- మీరు కొట్లాడకూడదు. మీ లాంగ్ మీ బాడీ లాంగ్వేజ్, నో, మీ బాడీ లాంగ్వేజ్ బాగాలేదు ఒక లేడీతో మాట్లాడడము. First of all, I do not appreciate you speaking like that. I do not appreciate you speaking like that.
పర్లేదు.
Me body language correct చేసుకోండి ఫస్ట్. ఒక లేడీతో మాట్లాడినప్పుడు ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటది. ఓకే, బాడీ లాంగ్వేజ్ ఉంటది.
ఒక ఒక కార్పొరేటర్ మాట్లాడితే పదిహేను నిమిషాలు కూర్చోవాలి, ఒక డిప్యూటీ MAYOR మాట్లాడితే పది నిమిషాలు కూర్చోలేకపోతున్నారా మీరు?
మహి- ఇక్కడ ఇద్దరు మహిళలు కూర్చున్నారు కదా, మీ సభ్యుడికి చెప్పాలి.
కాదన్న
ఒక MAYOR తో మా- ఒక డిప్యూటీ MAYOR గారితో మాట్లాడినప్పుడు ఒక body language is important. Body language is important. I have seen గట్టిగా ఆమెని ఆమెని ఇట్లా చ- చేసి పరిచి మాట్లాడకూడదు.
ఉండండి. అయితే మేము మూసీ దగ్గర ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్కరికి కూడా బీదవారికి ఇల్లు రావాలని మా కోరిక, మా గవర్నమెంట్ కోరిక. అదేవిధంగా ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. కట్టిన ముందు అన్నగారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్లు కట్టిన కంప్లీట్ చేయమన్నారు. అదే విధంగా ఎక్కడైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో దాని మీద కూడా మా గవర్నమెంట్ ఆలోచిస్తూ ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని ప్రతి ఒక్క ప్లాన్ లో మేము ఉన్నాము. అన్ని కూడా ఎలా సక్రమంగా చేయాలనే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం. ఇందాక ఇంకో విషయం కూడా అడ్డగుట్ట, మల్కాజ్గిరి ఇవి అంటే కొన్ని స్లమ్ ఏరియాల గురించి మాట్లాడటం జరిగింది. హైటెక్ సిటీ అవన్నీ డెవలప్ అవుతున్నాయని. అడ్డగుట్ట, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో స్లమ్ చాలా ఉన్నాయి. స్లమ్ ఏరియాలో డెవలప్ చేయాలంటే రైల్వే ల్యాండ్స్ కూడా చాలా ఉన్నాయి. నేను కూడా కిషన్ రెడ్డి గారితో వెళ్ళి కలిసి మాట్లాడాలని నేను కూడా అనుకున్నాను. ఎందుకంటే రైల్వే జిఎం గారికి కూడా నేను సపోర్ట్ చేయడం జరిగింది. అంటే పార్టీ విధంగా కాదు, ఇక్కడ పార్టీ విధంగా కాదు, ఇక్కడ పార్టీతో సంబంధం లేదు. సరే నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు మాట్లాడుతూ, అరే నువ్వు కూర్చోమ్మా. అరే చెప్పాలి కదా అన్న, ఇప్పుడు అన్న చెప్పిండు కదా, విమర్శించట్లే. నేను కూడా చెప్తున్నా మీకే, నేను కూడా విమర్శించట్లేదు, నేను ఏ పార్టీని విమర్శించట్లేదు, నేను పార్టీ అదే చెప్తున్నా.
డిప్యూటీ MAYOR గారు, శ్రీలత గారు, మీరు ఫినిష్ చేయండి.
సరే
Because we'll go to the question hour. What is this? అందరు ఇండివిజువల్ గా మాట్లాడితే మీకు క్వశ్చన్స్ వద్దా?
అయితే సరే, ముఖ్యంగా నేనే చెప్తా కదా, ఇందిరమ్మ ఇల్లు కూడా మేమే ఇస్తాం.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మేమే ఇస్తాం. అయితే మా మెయిన్ ఎజెండా ఏంటంటే, మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రి గారి ఆలోచనకి డబుల్ బెడ్రూమ్స్ కి చాలా సన్నిధాన సంబంధం ఉంది. ఇందిరాగాంధీ రాజీవ్ ఇండ్లను కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా మా గవర్నమెంట్ చాలా ప్రజలకి అందుబాటులో ఉంది. ఇంకొకటి కోటి మహిళలను కూడా కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో చాలా పథకాలు కూడా పెట్టడం జరిగింది.
ఓకే, డిప్యూ MAYOR గారు, డిప్యూటీ MAYOR శ్రీలత గారు ఫినిష్ చేయండి, ఫినిష్ చేయండి, మీరు ఫినిష్ చేసేయండి.
మహిళలను కూడా కోటీశ్వర్ చేయాలి, లైట్ హౌస్లు, స్కిల్ డెవలప్మెంట్స్. నేను ఫినిష్ చేస్తా, కూర్చుంటే ఫినిష్ చేస్తా. MAYOR గారు, MAYOR గారు వాళ్ళు నాకు
సునీల్ సునీత గారు, సునీత గారు కూర్చోండి. సరే కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మీరు
సునీత గారు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
సునీత సునీత ప్రతి సబ్జెక్ట్ కి ప్రతి సబ్జెక్ట్ కి నువ్వు లే, నేను చెప్పేది విను ముందు.
మేము అన్ని అన్ని పథకాలు కూడా అమలు.
డిప్యూటీ మే శ్రీలత గారు ఫినిష్ చేయండి. Will go with the question hour.
అవును, Skill డెవలప్మెంట్స్ అని, స్కూల్స్, లైట్ హౌసెస్.
ఇంకా ఫినిష్ చేయండి. అవన్నీ ఇప్పుడు తర్వాత మాట్లాడదాం. ఇది క్వశ్చన్.
సరే, ఈ డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ల విషయంలో మే- మా గవర్నమెంట్ మంచి ఆలోచన తీసుకుంటుంది, అది ఓకే.
నో నో ఇంకా చాలు. Yeah
ఇంకా రాబోయే రైనీ సీజన్ కాబట్టి, రా రాబోయేది మాన్సూన్ కాబట్టి ప్రతి ఒక్క ఏరియా కూడా ప్రతి ఒక్క దగ్గర శానిటేషన్ కానీ, వాటర్ లాగింగ్ పాయింట్స్ కానీ అన్ని కూడా ఆ, MAYOR గారికి దృష్టికి, కమిషనర్ గారు.
okay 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 sit down sit down sit down. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. Next question, second question number two, C C P గారు, సిఎన్ రెడ్డి గారు, సిఎన్ రెడ్డి గారు, సిఎన్ రెడ్డి గారు, గో అహెడ్. एक मिनट, एक मिनट सब. C no question number two, question number two, go ahead, go ahead. Question number two, C N Reddy గారు, CN Reddy साहब, एक मिनट प्लीज, एक मिनट, एक मिनट, नहीं नहीं, एक मिनट.
Yes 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 గౌరవ MAYOR గారికి, అదేవిధంగా గౌరవ గౌరవ MAYOR గారికి, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారికి.
अरे क्या है, क्वेश्चन नहीं चाहिए क्या है आप लोग? क्या इंपॉर्टेंट है साहब? क्वेश्चन नहीं जाना नहीं साहब, क्वेश्चन नहीं, वही मैं बोल रही हूँ, नहीं चाहिए वो वो नहीं चाहिए, क्वेश्चंस जाएंगे ना.
మైక్ వస్తుందా? గౌరవ గౌరవ గౌరవ.
ఒక్క నిమిషం అంటే ఆయన మాట్లాడని సిఎన్ రెడ్డి గారు साहब वन मिनट लीजिए आप, खाली वन मिनट, खाली वन मिनट साहब. ఆగు C N.
MAYOR साहबा, मैं आपके जरिए कमिश्नर साहब को बताना चाह रहा हूँ कि मेरे कारवान के अंदर चार पांच इश्यूज है।
नहीं ना, आप लोग डरा रहे क्या है ये?
एक तो मैडम साहिबा, ये बुलकापुर नाला है जो गच्चीबौली से होकर हिमायत सागर तक और हुसैन सागर तक आता है, जिसके अंदर दो हज़ार तेईस के अंदर जो डिफेंस की जानिब से एक एन ओ सी दी गई थी और वो GHMC की जानिब से अस्सी लाख रुपए जी डिफेंस के अंदर डिपॉजिट किया गया और उसके बाद वो परमिशन दिए। उसके अंदर चेक डैम्स को निकालने का, डाइवर्शन ऑफ नाले को डाइवर्शन ऑफ क्लोज करने का, उसके अंदर सीवर लाइन डालने का, मगर जिसके अंदर बुलकापुर नाले के अंदर हमारे डिफेंस के पास सेवेंटी एटी लाख रुपीस रहने के बावजूद भी सेवेंटी परसेंट काम हुआ, थर्टी परसेंट काम है। वो चेक डैम निकाल दिए तो बेहतर होगा। वो डाइवर्शन रेती बोली को आता है, मूसी को जाने का नाला है ये। ये मैं कई मरतबा हमारे GHMC के चीफ इंजीनियर मेंटेनेंस से कई मरतबा बताया, वो भी आज तक पेंडिंग है। हमारे जोनल कमिश्नर साहब के पास नॉलेज में है, ये भी आपके जरिए बताना चाह रहा हूँ। और एक, एक MAYOR साहिबा, दूसरा इशू जो इरिगेशन डिपार्टमेंट जो रिंग मेन लाइन्स है, जो लेक्स के अंदर डाले, वो आज दो साल से पेंडिंग है। सेवेंटी परसेंट काम हुआ, थर्टी परसेंट काम है रिंग मेन लाइन का। मैं हालिया में कमिश्नर साहब से भी बात करके बताया, वो उसको भी कंप्लीट करने की जरूरत है। और एक MAYOR साहिबा, ये साल मानसून आ चुका मगर डीसिल्टिंग का काम कंप्लीट नहीं हुआ। आपको मालूम होगा, कई मरतबा आप देखते होंगे टीवी के ऊपर जो टोली चौकी को एक जंक्शन बनाकर जो टोली चौकी के ऊपर करीब करीब चालीस से पैंतालीस लोकेलिटीज का पानी आता है, जिसके अंदर बुलकापुर नाले का मेन पानी वो आर्मी की वजह से आता है, उसकी वजह से टोली चौकी काफ़ी अफेक्ट होती है। और MAYOR साहबा, आपके ज़रिए मैं कमिश्नर साहब को बताना चाह रहा हूँ कि मेरे पास कई ऐसे लोकेलिटीज है, जैसा कि नदीम कॉलोनी, कटोरा हाउस और बगदाद कॉलोनी, लंगर हाउस, हकीमपेट और कारवान में दरियाबाग, पटेल होटल इलाका है। यहाँ पर भी कई इलाके जात के अंदर मानसून के काम पेंडिंग है, उसको मंजूर करने की जरूरत है। और एक एक MAYOR साहिबा, मैं आपके जरिए कमिश्नर साहब को बताना चाह रहा हूँ, पिछले डेढ़ साल से C R M P phase one का काम मुकम्मल हुआ, मगर C R M P phase two के अंदर जो बी टी रोड मेन रोड थे वो आज चालू नहीं हुए, जिसकी वजह से आवाम को काफ़ी तकलीफ का सामना करना पड़ रहा। और MAYOR साहिबा, आपके जरिए ये भी बताना चाह रहा हूँ कि हमारे कमिश्नर साहब को मेरे हल्के कारवान के अंदर या दीगर हल्के के अंदर जो इरिगेशन और एस एन डी पी के जो पेंडिंग काम है, उन तमाम कामों को चालू कराने की जरूरत है। और एक एक लास्ट मैडम MAYOR साहिबा, जो आज पिछले एक साल से आप हैदराबाद के अंदर या तेलुगु पेपर्स के अंदर पढ़े होंगे, आज से दो महीने पहले हैदराबाद को दोमलाबाद बोलकर बताया गया। और ख़ास तौर से जहाँ जहाँ पर भी लेक्स है वहाँ पर आज जाकर देखिए, मेरे हल्के के अंदर एक तो जियागुड़ा सलाटर हाउस, मूसी, शातम तालाब, लंगर हुडा पार्क और कटोरा हाउस, बुलकापुर नाला, ये मच्छरों की वजह से काफी तकलीफ का सामना करना पड़ रहा है। मैं आपके जरिए बताना चाह रहा हूँ MAYOR साहिबा।
Thank you. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. I request ex officio, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం క్వైట్ ఊరుకుంటారా? ఈ రోజు ఈ council session, no no a council session please corporators के लिए है. हाँ, please you should understand, let the corporators speak. It's always ex officio members. आप लोग हमारे को, no no please understand, please understand. Corporators उधर पुकार ले रहे हमारे सेशन में, हम नहीं बात करना क्या बोल के वो लोग पुकार ले रहे. I know, I understand. I no, एक एक मिनट आप लिए, एक एक मिनट लिए, एक एक मिनट बात करे तो सभी को चांस मिलता इधर, सभी को चांस मिलता. अगर एक पांच मिनट या दस मिनट लिए तो नहीं होता, दस मिनट नहीं होता, नहीं होता.
అక్కడ రవీందర్ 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 మాట్లాడు, మాట్లాడు రవీందర్ మాట్లాడు. రవీందర్ గారు మాట్లాడండి, ఎప్పుడైతే ఛాన్స్ ఇచ్చినప్పుడు మాట్లాడండి.
అసలు మేడం నమస్తే మేడం. మేడం
రవీందర్ గారికి
మే- ఆగన్నా మాట్లాడుతున్నా మేడం. ఇది ఇది అనేక సమస్యలతోటి మరి డివిజన్ల వారిగా డివిజన్లలో జరిగే సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి సభ జరుపుకుంటా ఉన్నాం. దయచేసి అన్న రాజశేఖర రెడ్డి అన్న, రాజశేఖర రెడ్డి అన్న, సిఎన్ రెడ్డి గారు కూర్చోరే. చెప్పిందిగా మీ గురించి డిప్యూటీ MAYOR బాగా గట్టిగా కోటీశ్వర్లను చేసారు మేడం.
రవీందర్ గారు మాట్లాడండి, రవీందర్ గారు మాట్లాడండి, వేస్ట్ చేయొద్దు time.
GHMC council meeting సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మేము డివిజన్లలో గ్రౌండ్ లెవెల్లో కార్పొరేటర్గా మేము తిరుగుతూ ఉంటాం. మాకు అనేక సమస్యలతోటి సభకు వస్తాం. ఇక్కడ ఎంపీలకు వేదిక ఉంటది, ఎమ్మెల్యేలకు అసెంబ్లీ ఉంటది, కౌన్సిల్ ఉంటది. ఆ వాళ్ళే గంటలు గంటలు మాట్లాడుకుంటే మేము ఎప్పుడు మాట్లాడాలి? మా సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి? ఆ. మా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆయన సమస్యను ఒక రెండు నిమిషాలల్లా కంప్లీట్ చేసిండు మా ఎమ్మెల్యే గారు. మీది గంటలు గంటలు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వీళ్ళు కంప్లీట్ మాట్లాడుతూ ఉంటే మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? ఈ ఒక్క సభగా మళ్ళీ ఆరు నెలలు, మళ్ళీ ఆరు నెలలకు సభ.
ఇప్పుడు నువ్వు అది మాట్లాడే బదులు సమస్య మాట్లాడు, అవన్నీ చెప్పే బదులు సమస్య మాట్లాడు.
అవును మే- మరి అది అదే కదా మేడం, పొద్దున్న నుంచి కూర్చున్నాం, ఒక క్వశ్చన్ కూడా కంప్లీట్ కాలేదు ఇప్పటికి, ఒక క్వశ్చన్ కూడా కంప్లీట్ కాలేదు. అది అది మాట్లాడదామని అడిగినా మేడం, మళ్ళా రిలేటెడ్ హెల్త్ లా మాట్లాడతాం.
సెకండ్ క్వశ్చన్ మీరు మీరు మాట్లాడతారు. సెకండ్ క్వశ్చన్
హలో హలో గౌరవ గౌరవ MAYOR గారికి, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారికి.
వన్ మినిట్ అన్న, వన్ మినిట్ వన్ మినిట్ లో
చైర్మన్ గారు నమస్కారం. ఇద్దరు కార్పొరేటర్లు, రెండు పార్టీలు, అటు టిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, ఇటు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కూడా గౌరవ ఎంపీ ఈటల రాజేందర్ గారు మాట్లాడిన దాని మీద వారిద్దరు కలిపి ఒక అభ్యంతరం లేవనెత్తినారు. రైల్వేకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏమన్నా మాకు లీజ్కి ఇవ్వడానికి కానీ ప్రైవేట్ పర్సన్స్కి ఇచ్చే బదులు మాకు ఇస్తే మేము పేదలకు ఇల్లు కట్టిస్తామనేటువంటి ఒక సూచన అటు టిఆర్ఎస్ కార్పొరేటర్ల నుంచి ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్ల నుంచి వచ్చింది. మాకు తెలుసమ్మా, మాకు తెలుసమ్మా, మాకు తెలుసు, ప్రొసీజర్ మాకు తెలుసు, ప్రొసీజర్ మాకు తెలుసు.
సునీత గారు
ఈ రోజు దాకా MAYOR గారు MAYOR గారు ఈటల రాజేందర్ గారు చెప్పినటువంటి అంశంలో
ఎంపీ గారు వివరణ ఇస్తున్నారు, మీరు అడిగిన క్వశ్చన్ కి వివరణ ఇస్తున్నారు, మీ అడిగిన క్వశ్చన్ కి.
అంత ఓపిక లేదా మీకు?
సో వారిద్దరు వారిద్దరు ఇచ్చినటువంటి సూచనల్ని మేము గమనంలోకి తీసుకుంటా ఉన్నాం. బీఆర్ఎస్ మిత్రులైనా కాంగ్రెస్ మిత్రులైనా మా కాలనీలలో లేదా మేమున్న కార్పొరేటర్ల ప్రాంతంలో ఫలానా రైల్వేలో ఫలానా సర్వే నెంబర్ ఇది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు వాడుతలేరు, మాకు టూ బిహెచ్కే ఇవ్వమని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా ఒక అప్లికేషన్ ఇప్పటిదాకా ఇచ్చిన ఏమన్నా ఉంటే మాకు ఇవ్వమనండి. డెఫినెట్ గా రైల్వే జీఎం గారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకొస్తే ప్రజా ఉపయోగకరమైనటువంటి పనులకి రైల్వేను ఒప్పించి స్థలం ఇప్పించడానికి గౌరవ పార్లమెంట్ సభ్యులుగా మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. చివరిగా it is not our intention to spoil the time of the corporators. వారు వేరే పని మీద వెళ్తామని అన్నారు కాబట్టి ఒక పది నిమిషాలు మీరు వారికి మాట్లాడే అవకాశం ఇచ్చినారు. Yes, as rightly pointed out by Ravinder గారు, మాకు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, but even then also we are representing G H M C. నేను రెండే మాటలు చెప్పి ముగిస్తా. మా మెదక్ పార్లమెంట్ పరిధిలో జిహెచ్ఎంసీలో వస్తున్న చెత్తనంతా తీసుకొచ్చి నల్లవెల్లి పారానగర్ అనేటువంటి ఒక ప్రాంతంలో డంప్ యార్డ్ చేయడానికి అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారు అంటున్నారు మీరు ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని. అది మెదక్ జిల్లా, అది ఎక్కడైతే మీరు డంప్ యార్డ్ పెడదామని అనుకుంటున్నారో జిహెచ్ఎంసీ తరఫున, అది జిహెచ్ఎంసీ పరిధిలో లేదు. కాబట్టి దయచేసి రోజు భాగ్యనగరంలో వస్తున్న ఎనిమిది వేల చేయడానికి ఉన్నటువంటి ఒక ప్రొసీజరో లేకపోతే ఒక ప్లాన్ ఏమన్నా ఉంటే ఒకటి పెట్టండి. ఎన్జిటి ఒక ఆర్డర్ ఇచ్చింది మీకు, హైదరాబాద్కి ఒకటే దగ్గర జవహర్ నగర్ లో కాదు, హైదరాబాద్కి నాలుగు వైపులా పెట్టమని. దాని మీద మీ స్ట్రాటజీ ఏందో ఉంటే చర్చించండి, మమ్మల్ని పిలవండి, ఎమ్మెల్యేలు ఎంపీల్ని, మా సూచనలు ఇస్తాం.